మొదటి తిమోతి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం, పవిత్రమైన మనస్సాక్షి కలిగి ఉండాలి అని బైబిల్ చెప్తుంది. పవిత్రమైన మనస్సాక్షి, పరిచర్యలో పాలు పొందే వాళ్ళు పవిత్రమైన మనస్సాక్షి కలిగి ఉండాలి. అంటే పరిచారకులే కాదు, విశ్వాసులైన వారైనా ఆలోచనలు, చూపులు సరిగ్గా ఉండాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. కొన్ని కొన్ని సంఘాల్లో వచ్చే కంప్లైంట్లు ఏంటి తెలుసా? మా అమ్మాయి పొద్దున్నే లేచి పరిచర్యకి వెళ్ళొద్దండి పలానా మినిస్ట్రీకి, మావాడు కూడా పొద్దున్న లేచి మీ మినిస్ట్రీలో పరిచర్యకి వెళ్తాడు, పరిచారకుల బృందంలో ఉన్నాడు. మరి ఆ పిల్ల ఏడ కలిసింది అర్థం కాలే. ఇద్దరు పరిచర్య బృందంలో ఉంటా ఇద్దరు ఒకరి మీద ఒకరు మనసు పడేసుకొని ఇద్దరు లేచిపోయారండి. ఎవరి మీద వస్తుంది నింద? పరిచర్య మీద పడుద్ది, పరిచర్య మీద పడుద్ది. కొంతమంది చతుర్లు ఆడుతారు, చతుర్లు చతుర్లు. పని అంతా అయిపోయింది అనుకోండి, చివర్ల ముగింపులో ఈ ఆడపిల్లలు మగవాళ్ళు ఒక చోట ఉండి చతుర్లు ఆడుతారు, చతుర్లు చతుర్లు. చూసేవాడికి ఎట్ట ఉంటుంది? చూసేవాడు ఏమనుకోవాలి? పరిచర్యలో పాలు పొందే వాళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించాలి. జోకులు వేయడం, కుళ్ళు జోకులు, డబల్ మీనింగ్ డైలాగులు ఈ పనికి రావమ్మా. సతీష్ కుమార్ గారు పరిచయలో జరిగిన ఒక సందర్భాన్ని మీ ఎదురు తీసుకొని వస్తా, జాగ్రత్తగా రండి. ఈ సతీష్ కుమార్ గారి దగ్గర చాలామంది పరిచారకులు ఉన్నారు. సిఎస్టీ టీవీలో పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక అతను సిబిఐ ఆఫీసర్. అసలు అందరూ ఒక చోట ఉంటున్నారు, అసలు ఏంది, ఎక్కడన్నా ఫాల్ట్ దొరుకుతో పట్టుకుందామని వచ్చాడు. చర్చికి అందరూ భక్తితో రారు, మార్కులు వేయడానికి వస్తారు కొంతమంది. ఏం వేయడానికి వస్తారు? ఏం వేయడానికి వస్తారు? పాస్టర్ గారు ఇటు చూస్తున్నాడా, ఈ పిల్ల ఇటు నువ్వు అనుకుంటావు ఎవరు చూస్తలేదని. ఎవరు ఒక్కరు సూపులు ఇటు తిరుగుతూ ఉంటాయి సీసీ కెమెరాలాగా. ఆడు మార్కులు వేస్తాడు. నువ్వు అనుకుంటా ఎవరు చూస్తలేదని. సీసీ కెమెరాలు అంటే కళ్ళు గల్లు ఉంటారు. ఈ పిల్ల ఎవరి వైపు చూస్తుంది, ఈ పిల్లోడు ఇటు చూస్తున్నాడు, ఈ సిస్టమ్ గాడు కూర్చున్నాడు ఇటు చూస్తున్నాడు, ఈ పాట పాడే పిల్ల ఇటు తిరుగుతుంది, ఇవన్నీ గమనిస్తూ ఉంటారు. ఈ వాయించేవాడు అట్లా వాయిస్తున్నాడు, ఇవన్నీ చూస్తారు. చిన్న మచ్చ కనబడ్డా చాలు పులిమి పాడేస్తారంతే.
ఎంట్రన్స్ గేట్లో ఇటు ఆడపిల్లలు ఉంటారు, ఇటు మగపిల్లలు ఉంటారు. Welcome gate కాడ వచ్చిన వాళ్ళని లోపలికి పంపడానికి, వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి అందించి పంపించడానికి. ఇతను ఈ సిబిఐ ఆఫీసర్ దూరం నుండి చూస్తున్నాడు ఈ పిల్లల్ని. కుర్ర పిల్లలు కదా, సరదాగా ఏం చేస్తారు వీళ్ళు, ఒక్కొక్కడికి అతి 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 ఎక్కువ. ఇక చూసుకో, పెన్ ఉందనుకో, పెన్ నిన్నే చూడు, కామెడీ షో, ఇటు మామూలు చేయడు బడాయి. ఇక ఇవన్నీ చూస్తారు. నువ్వేమంటావు, నేనేం చేశానండి, ఆ పిల్ల చూడకపోతే పెన్తో కొట్టే ఇసిరేనండి చూడమని, నా తప్పేం లేదండి అని నువ్వు అంటావు. వాస్తవమే, కానీ కథ రాసినోడు అట్రాయుడు. ఇద్దరు ప్రేమికులై ఉండాలి. అందుకనే ఈడు పెన్ వేయగానే ఆ పిల్ల ఒకటి అంది, అబ్బో అంటే ఏదో తేడా తేడా ఉంది, వీడు రాస్తాడు కదా. నువ్వేదని ఇక ఓ వలవలేడుతావు, నీ ఏడుపులు పనికిరావాడా. ఇద్దరు చూస్తారు. అసలు ఆడపిల్లల ముఖం మగపిల్లలు చూడడం కానీ, మగపిల్లల ముఖం ఆడపిల్లలు చూడటం లేదు. నేను మగపిల్ల, నా దగ్గరకు వచ్చి మగపిల్లలు ఉంటారుగా, ఆడపిల్లలు అనుకోండి, ఆ లోపల ఉండి నేను బయట పెడతా, వీళ్ళు బయట ఉంటే ఆ లోపల ముద్ద. మా చెల్లెగా నీ చెల్లె అయితే ఇంటికాడ చూసుకో అబ్బాయి, ఎక్కడ ఉన్నప్పుడు చెప్పినట్టు అంతే. ఎందుకంటే 100 కళ్ళు మనలో చూస్తుంటాయి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆ తప్పే ఉండదు, కానీ వాడు తప్పుగా అనుకుంటాడు. కోడిగుడ్డు గీకల్లాగే రకాలు ఉంటారుగా. నేను అందుకనే దేవుని కృప, దేవుని జ్ఞానం రాగానే ఆడపిల్లలు కిలోమీటర్ లెక్కలు ఉండమని చెప్పా. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ప్రశాంతంగా ఉంది బతుకు. లేకపోతే ఎంతమంది పుస్తకాలు రాసేవాళ్ళు నా మీద, ఎంతమంది స్టోరీలు చెప్పేవాళ్ళు. ఈ స్టోరీలు లేవు వాడికి, ఉండవు, ఛాన్స్ లేదు ఆడికి ఇవ్వను. ఎందుకంటే పడి పడి చచ్చున్నాం కదా, పద్ధతమైన ఇస్తాం అవకాశం. నేను అనుభవించున్నా ప్రారంభ దినాల్లో రకరకాల నిందలు. నేను వాక్యం చెబుతుంటే ఆ ఊర్లో నువ్వు రాకూడదు, ఇక్కడికి వచ్చి సేవ చేయకూడదు అన్న అతను ఆ చర్చికి వాళ్ళ అమ్మాయి కూడా వస్తుంది, నాకు తెలీదు. ఇతగాడు ఎట్ట గావించాడు తెలుసా, మా అమ్మాయిని కనుగొట్టాడు పాస్టర్ గారు అని. ఓరి నీ దుంపదేగా, నేనన్నా అంత కావాలితే సేవకు రావాలి, నేను సేవకు రావాలా? ఏమండి, బతుకు తెరువు కోసం వచ్చిన సేవకి లేదు. అసలు సేవకు రాకుండా యేసు ప్రభువుని నమ్మకుండా లోకానుసారంగా ఉంటే సొక్క మనిషిని మార్చుకోవచ్చు, ఏ ఊడు అడిగలేదు, కట్టుకున్నాము ఏడుతుందేమో. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఎంతకుమించి ఏముంది చెప్పు?
ఏడదాకా వచ్చి ఆ మాటలు నాకెందుకండి అనగాను, పోనీ అది కూడా వాస్తవేరా పాస్టర్ గారు చెప్పింది. అరే వాక్యం చెబుతూ కనుగొట్టేది నాకు అర్థం కాదు. అటు చెప్పేవాడికి సిగ్గు ఉందా, బుద్ధి ఉందా? వినేవాడికి కనుక ఇంక జ్ఞానం ఉండద్దు. వినేవాళ్ళు కూడా వెరైటీ క్యాండిడేట్లు. ఏమండి పంతులు గారు ఎందుకు రాలేదని పిల్లోడు అడిగితే వాడు అన్నాడట, ఆ పంతులు గారు కంటి మీద ఆ కాయ కాసింది అన్నాడు, కంటి కురుపులు వేసింది అన్నాడట. చివరికి ఎక్కడ దాకా వచ్చింది తెలుసా? ఆ కాయ, ఆ విత్తనం మొక్క అయిపోయి మొలకెత్తి అది పెద్ద వృక్షమై కాయలు కాసి రాలుతుందట. ఎక్కడ? కంటి కురుపు. ఎంత ఘోరం అంటే వినేవాడికని బుద్ధి ఉండాలిగా, వినేవాడికని బుద్ధి ఉండాలి కదండి. కంటి మీద చెట్టు మొలవడమా, ఆ చెట్టు కాయలు కాయడమా, విచిత్రం కాదు. వినేవాడు ఎర్రోడైతే అంత మాది అంటాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అసలు ఎవరు ఎవరికి మాట్లాడతలే, ఎవరు పని వాళ్ళు చూసుకుంటున్నారు. అయిపోయింది, డోర్స్ క్లోజ్ అయినాయి, ఈ పిల్లలు కూడా లోపలికి వెళ్ళిపోయారు. పైన వేదిక మీద కొయర్ టీం పాటలు పాడుతున్నారు. కొంతమంది పాడమన్నాం అనుకోండి, నేను భీమవరంలో సేవ చేస్తున్నప్పుడు ఒక కుర్రోడు పాడుతున్నాడు, నీవు కనిపించని రోజున. అబ్బో ఎవరు? ఏసన్న గారేమో ఆయన ప్రియుడిగా భావించి ఆయన పాడితే, ఈడి ప్రియురాల కోసం ఈడు పాడుతున్నాడు. ఈ పిల్ల కూడా వాడికి సైగ ఇవ్వడానికి నీవు మాట్లాడని రోజున. అబ్బో ఏం పాటలు ఎటు పాడుతున్నావు, విచిత్రం కదా. అసలు దైవికంగా పాడే పాటలు కూడా అసలు కూఫీ చేస్తున్నారంటే అసలు వీళ్ళు భక్తులా శక్తులా? శక్తులై ఉండాలి కదా. అసలు గడగడ వణకాలుగా దేవుని సన్నిధికి వస్తే శాపం దిగి వస్తుంది కదా, దేవుని సన్నిధి కదా అని భయం ఉండాలి కదా. విచిత్రం కాదు. ఒక చోట వాడు కాంగో కొడుతున్నాడు, ఆరాధన జరుగుతూ ఉంది, ఆరాధన జరుగుతుంది. మేము మధ్యలో కళ్ళు ఏం తెలుసా, కొంతమంది ఆలు పనులు చేసుకుంటారు. అమ్మో, అందుకని మేము జాగ్రత్తగా చూడాలా, లేదనుకో ఆలు పనులు చేసేస్తారు. రేపు పొద్దున పుసుకున్న బయట వార్తలు వస్తాయి, అరే అట్లా ఎప్పుడు జరిగిందిరా, ఎలా జరిగిందా, జరుగుద్ది మరి, జరిగేస్తాడు వీడు. వీడు సైతానికి బేట, వీడికి భయం లేదు, నరకమే వీడి కోసం, మనకి ఏదని చేస్తాడు వీడు. వాళ్ళ పాస్టర్ గారు కళ్ళు మూసుకుని ఆరాధన చేస్తున్నాడు. ఇక మమ్మల్ని వేదిక మీద పిలిచాడు, కూర్చొని చూస్తాను. మనకే అప్పుడప్పుడు మధ్యలో కళ్ళు తెరిచి చూడడం అలవాటు, ఎందుకంటే నేను క్రిస్టియన్ కాలనీలో పనిచేసి సీనియర్, నేను ప్రారంభం నుండి క్రిస్టియన్ కాలనీలో సేవ చేసిన వాడిని. క్రిస్టియన్ కాలనీలో సంఘాలు ఎట్ట తగలాడతాయో నాకు తెలుసు, ఎలా దాపరిస్తాయో తెలుసు, ఆ పరిధులు ఎట్టుంటే తెలుసు, అనిపించున్నా. ఈడు కాంగో కొడతా కొడతా ఆ పిల్ల పక్కన పిల్ల కాలు దొక్కుతున్నాడు. వీడు ఇట్లా కొడతానే కొడతా ఎటు తొక్కుతున్నాడు వీడు. నేను బాగా చూస్తా మొదలుపెట్టా. ఆడు నన్ను చూసి కొడుతున్నాడు, టెన్షన్ టెన్షన్ కొడుతున్నాడు.
అయిపోయిన తర్వాత అడిగితే మా మేనకోళ్ళు అండి. మర్యాద ఉండదు, మేనకోళ్ళు కొంపలు చూసుకో, చర్చిలో మేనకోళ్ళు ఎదురా దరిద్రుడా. మేనకోళ్ళు అయితే కాలు దొక్కుతావా? మేనకోళ్ళు అయితే ఆటలాడతావా? బుర్రలో గుజ్జు ఉండాలి నీకు. ఆ దెబ్బతో ఇంకోసారి అటు పోతే నా దగ్గర కూడా రాడాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఎంత ఘోరం అండి. దేవుని మందిరమా లేకపోతే విలాస స్థలమా? విన్యాసాలు చేసే స్థలమా ఇది? విచిత్రమైపోయింది. ఆ స్టేజ్ మీద పాటలు పాడే పిల్లలు, మగ పిల్లలు అటువైపు ఉన్నారు, ఆడపిల్లలు అసలు వాళ్ళ వైపు చూసేది లేదు. బుట్ట బొమ్మలా నిలబడి పాటలు పాడుతున్నారు అంతే, మాట్లాడే పని లేదు. మైండ్ బ్లాక్, బయటోడు దొరకలే, లోపలోడు దొరకలే. ఇక 6 పాటలు అయిపోగానే అందరూ బలిపీఠానికి వెళ్ళిపోయారు. అసలు వీళ్ళు ఎట్టపోయి ఎట్ట ఆడకపోయారా అని చెప్పి వెతికి వెతుకులాడుతుంటే వెనకాల ఒకళ్ళ ఉల్లిపాయలు తరగడం, ఒకళ్ళ నీళ్ళు ఏం చేస్తున్నారు. అమ్మాయిలు కొంతమంది కూడా ఉల్లిపాయలు తరగడం, కాయగూరలు కొడుతున్నారు, అబ్బాయిలు కూడా కొంతమంది చేస్తున్నారు. వీళ్ళిద్దరిని చూసి అంటాడు, అమ్మాయిలు కూడా కొంతమంది కాయగూరలు సిద్ధపడుతున్నారు కదా, మీరు కూడా సిద్ధపడుతున్నారు. ఒక చోట చేయొచ్చుగా, ఆలో చోట మీరు చోట ఏంటంటే మా అన్న చూస్తే మా మెడ మీద తలకాయలు ఉండవు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఎందుకు? ఇక వాళ్ళని ఒక్కచోట కూర్చోబెట్టామనుకో ఉల్లిపాయలు కాదు, మాకు కూర చేస్తారు మమ్మల్ని, మాకు పడుద్ది. ఇది క్రమం. దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత కొంతమంది కొన్ని కొన్ని సభల్లో చూస్తుంటాగా, కొంతమంది వాలంటీర్స్ ఉంటారు, మీటింగ్కి వచ్చే వాళ్ళు కూర్చోబెట్టం. వాడు ఒకడు వాళ్ళ భార్యే, కట్టుకున్న భార్యే, ఒక్కనొక భార్యే, సరదా కుర్చీ పక్కన వేసుకుంటే చేయి పెట్టుకొని కూర్చుంటాడు. అన్న అటుపోయి కూర్చోండి, మా ఆడోళ్ళయ్యా. ఏ ఆడోళ్ళు లేడికి వీళ్ళు పోటు, మా ఆడోళ్ళండి. మీ ఆడోళ్ళు అయితే బయట ఇక్కడ కోటం సరదాగా చేయి ఇటు పెట్టుకొని ఆడు వాక్యం అంటాం, అవి ఒప్పుకోరు. క్రమం చూసేవాడు బాగోదుగా. అందరు భక్తిగా వస్తారనుకుంటారా మీరు? అమ్మా చర్చికి అందరు భక్తితో రారు, కొంతమంది మార్కులు వేయడానికి వస్తారు. ఆ మార్కులు వేసి వాళ్ళ చేతిలో పడ్డామనుకో, 0 పడ్డాయంటే ఇంకేం లేదు, ఇక తేడా పడ్డట్టే. దేవుడు మనకి రీమార్క్ వేయకూడదు, ఎందుకంటే ఆయన కనులు మనల్ని చూస్తున్నాయి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. పవిత్రమైన మనస్సాక్షి కలిగి ఉండాలి. కొంతమంది ఆడపిల్లలు కనబడితే డైలాగులు వేయడం, స్టైల్ స్టైల్ వ్యవహారాలు చేస్తుంటారు. ఇవన్నీ ఉండకూడదు. పవిత్రమైన మనస్సాక్షి కలిగి ఉండాలి. హెబ్రీ పత్రిక 9:14 చదవండి ఒకసారి. ఒక చక్కని మాట రాయబడి ఉంది.
నిత్యుడగు ఆత్మ ద్వారా తనను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకునిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము కలిగిన దేవుని
నిర్జీవ క్రియలను విడిచి జీవంగల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎంతో ఎక్కువగా శుద్ధి చేయ.
మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చెయ్యును.
మన మనస్సాక్షి కడగబడాలి. నీ మనస్సాక్షి కడగబడాలి. సేవకుడుగా నా మనస్సాక్షి కడగబడాలి. కొంతమంది అక్కడే పుట్టి అక్కడే పెరిగి అక్కడే సేవ చేస్తారు. కనుక సంఘానికి ఎవరు వస్తారు? మరదళ్ళు వస్తారు, వరసైన వాళ్ళు వస్తారుగా. వాళ్ళతో బలిపీఠ మీద శత్రువులు ఆడుతూ వాక్యం చెప్తే ఏమొస్తా చెప్పండి? ఆశీర్వాదం వస్తా, శాపం వస్తుందా? అయ్యా ఏమండి సహోదరులు, నేను చతుర్లు ఆడొచ్చా? చతుర్లు ఆడొచ్చా? నేను మరదలేగా, వరసైన పిల్లేగా, శత్రులు ఆడొచ్చా బలిపీఠ మీద ఉండి? బుద్ధున్నోడు ఎవడు కూడా ఆడు చేయడు. నేను సేవకుణ్ణి ఎలా చూడాలామని? మరదలు వరసైన పిల్లని చూడకూడదు. సహోదరి, తల్లి, పెద్దామనుకో అమ్మ, అంతే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఇక శత్రువులు ఎందుకు ఆడతావు? నీ మనస్సాక్షి కడబడితే మంచిగానే చూస్తావుగా. నీ మనస్సాక్షి కడబడిపోతే పనికి మన ఆలోచనలన్నీ వస్తాయి. ఈరోజు పెద్ద పెద్ద సంఘాల్లో, మినిస్ట్రీస్లో పెద్ద తలకాయ పోటీది. బాగానే పరిచర్యలో ఉంటారండి, బాగానే చేస్తారండి, సడన్ బ్రేక్, ఇద్దరు ప్రేమ పవర్లు అయిపోయి ఎగిరిపోతారు. ఇక వీళ్ళ అమ్మోళ్ళు ఎవరికాడికి వచ్చి కూర్చుంటారు? పాస్టర్ గారి దగ్గర కూర్చుంటారు. మా వాడు ఎటు వెళ్ళాడు చెప్పండి, మా పిల్ల ఎటుపోయింది, మేమేం చెప్పేది? గందరగోళాలు. సంఘానికి వచ్చే ప్రతి విశ్వాసి మనస్సాక్షి కడగబడాలి. నీ చూపులు బాగుండాలంటే, నీ ఆలోచన బాగుండాలంటే నీ మనస్సాక్షి కడగబడాలి. నీ మనసాక్షి ఏం చేయబడాలి? కడగబడాలి. ప్రభా నా మనసాక్షిని కడుగు, నా ఆలోచన మంచిగా లేదు. ఒక తల్లి అంటుంది, 40 సంవత్సరాలు పైబడిన వయసు, ఆమంటుంది, అయ్యా నేను చర్చిలోకి వెళితే అసలు ఆ సేవకుడు చూస్తే నాకు లేనిపోని ఆలోచనలు వస్తున్నాయి, పురుషులను చూస్తే లేనిపోని ఆలోచనలు వస్తున్నాయి, చర్చిలోకి వెళ్తే లేనిపోని ఆలోచనలు వస్తున్నాయి. అంటే నీ మనస్సాక్షి సరైంది కాదు. నీ మనస్సాక్షి శుద్ధి చేయబడాలి. చెడు ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి? దేవుని సన్నిధిలో కూర్చొని, దేవుని సన్నిధిలో ఉండి ఎలా నీ ఆలోచనలు మార్చుకుంటున్నావు? నీ మనస్సాక్షి కడగబడాలి. నీ మనస్సాక్షి కడగబడితే చెడ్డ చూపులకి, చెడ్డ ఆలోచనలకు తావుండదు. ఎవరిని చూసినా నీవు ఖచ్చితంగా పలికే మాట ఒకటి. యేసు ప్రభులు వారు ఒక వ్యభిచారిని చూసి ఏమన్నాడు? ఒసేయ్ పనికి మాలిన అన్నాడా? ఏమన్నాడు? ఏందే అన్నాడా?
అట మాట్లాడా? ఏమన్నాడు? అమ్మా, ఎవరు నిన్ను శిక్షించలేదా? ఒక వ్యభిచారి అర్ధనగ్నపు వస్త్రాలు వేసుకొని ఉన్నా నీ చూపులు మారవు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అంటే నీ మనస్సాక్షి ఏం చేయబడింది? కడగబడింది. మనస్సాక్షి కడగబడాలి. ప్రతి విశ్వాసి మనస్సాక్షి కడగబడాలి. సేవకుని మనస్సాక్షి కడగబడాలి. మనస్సాక్షి శుద్ధి చేయబడితే మన ఆలోచనలో చెడు ఉండదు, మన చూపుల్లో పాపం ఉండదు, పవిత్రమైన ఆలోచనలే వస్తాయి. దేవుడికి స్తోత్రం కలుగునగాక.